హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోని sri krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే చూస్తారు కదా, ఎప్పటికప్పుడు మనకి ట్రెండింగ్ ట్రెండింగ్ కలెక్షన్స్ వరకు మళ్ళీ మనకి స్పేసిల్ కానీ, అమెరికన్ క్రేప్ సారీస్ కానీ, సో అన్నీ అయితే మనకి రీస్టాక్ అయితే చేశారు. అండ్ ఇవనే కాదు, ఇవన్నీ చూస్తున్నారు కదా, సో ఇవన్నీ కూడా ఇక్కడ మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. ప్లెయిన్లో మనకి స్పేస్ సిల్క్ ఉంది, జిమ్మిచ్చు ఉంది, క్రష్ ఉంది, గోల్డ్ కాయిన్ ఉంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు దుపటాస్ కలెక్షన్ వస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు చాలా కలర్ చార్ట్ అయితే తెప్పించారండి. లైట్ షేడ్, డార్క్ షేడ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో హ్యాపీగా అయితే చూడండి, పీస్ఫుల్గా నచ్చిన వాళ్ళు చక్కగా షాప్ విజిట్ చేయండి. లేదు మేము దూరంలో ఉన్నాము అనుకుంటే మీకు ఏంటంటే కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. ఆన్లైన్ ఇదిగో ఇక్కడంతా కూడా మన కలెక్షన్స్ అయితే బెయిల్స్ అనేది అయితే తీసుకొచ్చారండి. సో వన్ బై వన్ మనం వీడియోస్ ఈ రోజు కలెక్షన్ అన్నీ కూడా మనకి ఏంటంటే జంతర్ మంతర్ కలెక్షన్స్ అని అయితే చెప్పారు. యాక్చువల్గా అక్కడైతే బిజీగా ఉన్నారు కస్టమర్స్తో. సో మన అందుకే అందరూ అయితే గెటిన్ చేసుకోవట్లేదు. ఇట్లా చూసుకుంటే మనకి బండిల్స్ బండిల్స్ అనేది అయితే రెడీగా అయితే ఉందండి కలెక్షన్స్. అండ్ ఈరోజు కలెక్షన్స్ అన్నీ కూడా చాలా దీనిగా మనకి మొత్తం జంతర్ మంతర్ అని అయితే చెప్పేస్తున్నారు. అంటే ఫుల్ మిక్స్డ్ అనమాట. ఇంకా అన్ని కూడా మనకి లాట్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అందరూ చాలా బిజీగా సర్దుతా ఉన్నారు. సో ఇక్కడ అటు ఆన్లైన్కి అటు ఆఫ్లైన్, సో రెండు విధాలుగా చూపించాలి కాబట్టి స్టాఫ్ బిజీగా ఉన్నారు. ఇంకా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం, ఎవరు ఎక్కడ మిస్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. అమ్మగారు పార్ట్ 2 mysore సిల్క్లో
ఓల్డ్ ఐటమ్ కాదండి, న్యూ ఐటమ్ అండి.
అదే ఇప్పుడేగా సర్దారు, వాళ్ళు కూడా చూసారు ఇంట్రడక్షన్లో చూపించా, మొత్తం మూటలన్నీ అక్కడ సర్దుతా ఉన్నారు దొంతులు దొంతులు.
నాకు కొంతమంది అంటే పోలింగ్ మార్చి పోలింగ్ మార్చి బిజినెస్ వేస్తాను. నాకు బిజినెస్ సమస్య కాదు, నాకు సరుకు వెళ్ళటము, కొత్త సరుకు రావటం, నేను పీపీ లేకపోవటము, ఆకలి అవ్వటము అన్నీ నాకు.
ఓకే, అదే బ్రేక్ పడిపోతుంది.
ఈ పక్కన పెట్టుబడి చీరలు కావాలంటే వరద బాధితులు 150 చీర కావాలంటే నా సాయంతో తగ్గించి ఇచ్చేస్తాను వాళ్ళకి.
ఆహా, ఓకే ఓకే ఓకే, అదే అక్కడ ఇంట్రడక్షన్లో చూపించాను.
సిరిపురం అంట వాళ్ళది, సిరిపురం అంట.
ఆహా, సిరిపురం, ఓకే, అదే ఇంట్రడక్షన్ ఇందాక మనం చూసాం కదండి. సో వాళ్ళే అనమాట. ఇది వచ్చేసరికి మనకి పార్ట్ 2లో మైసూర్ సిల్క్ సారీస్ అన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు రాగానే వీడియోస్ పెడుతున్నాం అండి. ఇంట్రడక్షన్లో మీకు కూడా చూపిస్తున్నాము కలెక్షన్, ఆ బెయిల్స్ అనేది వాళ్ళు సర్దడం తీయడం మొత్తం కూడా. సో కలర్స్ అవన్నీ డివైడ్ చేస్తూ చక్కగా దేనికది మనకి ఇక్కడ డిజైన్ వైజ్ కలర్స్ అయితే పెట్టేస్తున్నారు. సో ప్రైస్ అయితే మార్చలేదు, చక్కగా మన కలెక్షన్ ఇంత హెవీగా అయితే తెప్పించినా కూడా మనకి సేమ్ ప్రైస్లోనే ఇస్తున్నారు. ఎవరైతే మిస్ చేసుకోకండి, ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ రాదండి. హోల్సేల్ అయితే 320, రీటైల్ అయితే 375 రూపాయలు అయితే పడుతుంది.
దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సో మీరుండే ప్లేస్ బట్టి, అంటే కొరియర్ అనేది ఇప్పుడు వర్షాలు పడుతుంది కదా, సో అందుకని కొంచెం హోల్డ్ అయితే ఉంచారు. సో మ్యాక్స్ ఇప్పుడు మనకి కొరియర్ ఒకవేళ వాళ్ళు తీసుకెళ్ళిపోతామంటే పంపించేస్తారు, కానీ హబ్లో ఏంటంటే మీకు వర్షానికి దానికి మళ్ళీ తడుస్తుందేమో అన్న ఒక దీంతోనైతే ఆపేరండి. సో అంతే, అంతకుమించి ఇంకేం లేదు. సో కొంచెం అబ్జర్వ్ చేసుకోండి. కానీ ప్యాకింగ్స్ అనేది అయితే చేసేస్తున్నారు. సో అది కూడా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, ఎప్పటికప్పుడు చూసుకుంటున్నారు కాబట్టి సో నో ప్రాబ్లం అండి. ఇక్కడ మనకి స్కిన్ కలర్, వీట్ అంటే ఇక్కడ మీకు బార్డర్స్ మారుతున్నాయి, అలాగే డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. నేను మీకు జూమ్ ఇన్ చేస్తాను. చూస్తున్నారు కదండి అసలు కలెక్షన్ డిజైన్స్ చక్కగా చూసుకోండి.
కరెంట్ పోయింది, కొంచెం లైట్ కొంచెం స్లోగా ఉందండి.
పర్వాలేదు సార్, ఇందులో అడ్జస్ట్ చేసేస్తాను. కానీ కలర్స్ అయితే మీకు ఎగ్జాక్ట్గా వస్తున్నాయండి. సో చూసుకోవచ్చు, ఇదిగో ఓకేనా. సో ఎగ్జాక్ట్ కలర్ డిజైన్ కరెక్ట్గా చూసుకోండి. యాక్చువల్గా బ్లర్ అనేది నా మొబైల్ బట్టే కాదండి, మీకు ఉండే మొబైల్ డేటా మీరు చూసే HD దీన్ని బట్టి కూడా బ్లర్ అనేది వస్తుంది, క్లారిటీ అనేది. ఎందుకంటే అందరికీ బ్లర్ రావట్లేదు, ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే అలా అంటున్నారు. సో క్లియర్గా చూసుకోండి చక్కగాన. అండ్ ఇక్కడ మాకు కలర్ వైజ్ డిజైన్స్ వైజ్ కూడా చాలా బాగుంది. సో పవర్ కట్ అయిపోయింది, బయట వర్షం పడుతూ అయినా కూడా మనం అయితే వీడియో ఆపట్లేదు, ఎందుకంటే పండగ నిమిత్తం అయినా ఇప్పుడు పర్చేస్ చేసేసుకుంటే అయిపోతుంది కదా మీకు అని ఒక మెయిన్ దీంతో. సో వర్షం పడుతున్నా కూడా మనకైతే చక్కగా ఇక్కడ వీడియో అనేది అయితే ప్రజెంట్ చేస్తున్నారు. సో హ్యాపీగా చూసుకోవచ్చు అండి. ఇగో ఇట్లా మనకి అండ్ ఇక్కడ మ్యాంగోస్ ఉంటాయి, ఇలా డిజైన్ వస్తుంది అనమాట. కానీ ఏదైనా సరే మీకు 320, 375 పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే మట్టుకు మీకు అదనంగా ఉంటుంది. సో ఇది ఒక్కటి అయితే మీరు గమనించుకోవచ్చు. చక్కగా వన్ బై వన్ అయితే ఇక్కడ పెడుతున్నారు, హ్యాపీగా అయితే చూసేసేయండి. డిజైన్స్ వైజ్ కూడా మీకు ఇక్కడ డిజైన్ కాంట్రాస్ట్ అదే ఇగో ఇక్కడ అన్ని సర్దేస్తున్నారండి, ఎందుకంటే బయట చాలా పెద్ద వర్షం పడిపోతుంది.
అటు వర్షం పడుతుంది, ఇటు కట్టలో లోపలికి వచ్చేస్తుంది.
సో చూసుకోవచ్చు. కానీ మీకు ఆన్లైన్ బుకింగ్స్ అనేది అయితే ఆపరు, చక్కగా తీసుకుంటారనమాట. ఇట్లా వీట్ కలర్లో కూడా సో కలర్ చార్ట్ అయితే సూపర్ అయితే ఉన్నాయండి. మళ్ళీ మనకి మొత్తం కూడా ఫుల్ రీస్టాక్ అనమాట, ఇంకా లిమిటెడ్ అయితే కాదు, మొత్తం కూడా మనకి చక్కగా రీస్టాక్ చేపించేశారు. రాముగారి షాప్లో అయితే ఫుల్ రెడీ అనమాట బెయిల్స్ తోని. చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి రస్ట్ కలర్ ఇలా డిజైన్స్ అనేది సెల్ఫ్. సో ఎవరికైనా ఇంతకు మించి రాదు. చక్కగా మీరు ఇంకా వచ్చి ఒకటి ఒకటి చూసుకుంటే ప్రశాంతంగా చూసుకోవచ్చు, లేదా వీడియో కాల్ చేసినా కూడా మీకు హ్యాపీగా అయితే చూపిస్తారండి, నో ప్రాబ్లం అనమాట. బాక్సెస్ వస్తుంది, ఇది పళ్ళు పార్ట్. అండ్ ప్రతి దానికి మీకు టజల్స్ కూడా అయితే ఇచ్చేస్తారు, హైలైట్ చేస్తున్నారు. సో హ్యాపీగా అయితే చూసేసేయండి. మస్టర్డ్ ఎల్లో విత్ పింక్, ఇగో ఇంక్ బ్లూ, ఓకేనా. So ink blue colour and ఇదంతా కూడా మీకు పళ్ళు పాటు వస్తుంది.
నెక్స్ట్ ఇగో ఎల్లోలోకి మనకి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం ఓవరాల్ ఎల్లో అన్నమాట ఇది ఇంకా అంతా కూడా. అండ్ ఇట్లా బార్డర్ బయట హైలైట్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసరికి ఎల్లో విత్ పింక్, ఓకేనా? So yellow with pink and next blue అండి. సో బ్రింజాల్ విత్ బ్లూ, ఇదిగో మనకి డబుల్ అయితే వస్తుంది.
భలే పెట్టావుగా.
సో చూసుకోవచ్చు మనకి కలర్స్ అయితే.
అన్నీ అక్కడే పెడతారే ఏంటి? నువ్వు కూడా నీకు కూడా తెలియదే ఏంటి?
సో మెరూనిష్ రెడ్కి గ్రీన్ అండి,
అంత హైట్ లేపుతారు తెలీదా నీకు?
గ్రీన్ కి పింక్ అన్నమాట. సో ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది. సో వన్ బై వన్ అయితే చూద్దాము. పాపం వాళ్ళు స్టాక్ అయితే బయట వర్షం వస్తుంది, మొత్తం లోపల తీసుకొస్తున్నారు, అయినా ఇక్కడ మనకి కలెక్షన్ అయితే ఆపట్లేదు. సో చక్కగా అయితే చూసేసేయండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా పింక్ చేసుకోవచ్చు. గ్రీన్ విత్ పింక్ అండి,
అక్కడ పెట్టినావు కదా, ఎంతవరకు పెట్టు.
ఓకేనా?
ఇక్కడ పెట్టుకో సాంబయ్య, నీ కాళ్ళు పెట్టుకో,
ఫుల్ హెవీలో అయితే వస్తున్నాయి. ఇక్కడ పెట్టేసుకోండి. సో చూడండి ఇట్లా మనకి ఇదిగో గ్రీన్,
ఇది పెట్టుకో.
ఇదిగో గ్రీన్ విత్ బ్లూ, ఇలా మనకి మళ్ళీ అందులో మీనాకరి బుటీ స్టైల్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మనకి మంచి గ్రీన్ కలర్ అయితే ఉందండి. సో ఇది కూడా గ్రీన్ విత్ మనకి ఫుల్ ఇంకా గ్రీన్ లో అదే బాక్సెస్ డిజైన్ చూడండి ఇక్కడ, ఓకేనా?
గ్రీన్లో డిజైన్ మాత్రం జూమ్ చేయండి,
సో ఇది ఒక డిజైన్, ఇందాకల్ది వేరే డిజైన్.
జూమ్ చేస్తే అర్థమవుతుంది.
మళ్ళీ ఇది గ్రీనే కానీ చూసుకోండి, మనకి డాలర్ బుట్టి స్టైల్, మిడిల్ ఏమో ట్రీస్ డిజైన్. సో ఇట్లా హైలైట్ వస్తుంది కలెక్షన్ అయితే చూస్తున్నారు కదండి. ఎక్కడ కూడా మనకి డిజైన్ అవి కూడా మంచిగా హ్యాపీగా అయితే చాలా బాగుంది కలెక్షన్.
అసలు క్వాలిటీ చూడండి అనుగారి,
అదే చాలా దీనిగా మెత్తగా ఉంది, షైనింగ్ ఫుల్ సాఫ్టీలోని మనకి మైసూర్ సిల్క్ అండి. మీరు షోరూమ్ విజిట్ చేస్తే బోల్డ్ ప్రైస్ ఉంటది, అదే ఎబోనే ఉంటది.
ఎబోనే
కానీ ఇక్కడ వీళ్ళు ఇచ్చే ప్రైస్ మట్టుకు మనకి తక్కువ ప్రైస్కే ఇస్తున్నారండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో అందుకే చెప్తున్నా అనమాట, వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చక్కగా చూస్తుంటే దేనికి అదే హైలైట్ అవుతూ మీకు చక్కగా మంచి తక్కువ ప్రైస్లోని సో మంచి చీరలు కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా అయితే విజిట్ చేసేసండి.
ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఇవిడే కూడా. వాళ్ళు ఆల్రెడీ టైం పాస్ చేసి చేసి 3 రోజులు ఆగినాక మన షాప్కి వచ్చారు వాళ్ళు.
ఓకే.
సార్ సరుకు కావాలన్నారు.
ఆహా! ఓకే.
రిప్లై ఎందుకు ఇవ్వలేదమ్మా అన్న.
హ్మ్.
ఏం మాటల సరుకైతే లేదమ్మా అన్న. అనుకోకుండా వచ్చామండి, చాలా లాంగ్ నుంచి వచ్చాము, వైజాగ్ దాటిపోయి వచ్చామండి.
ఆ! అబ్బో!
మీ 40,000 కొన్నాం కదండి, 40,000 కాదు 50,000 కొనుక్కోండి.
ఆ!
అది రెస్పాన్స్ చెప్పాలి వాళ్ళు కాబట్టి రేపేం చెప్పాలి. 3 రోజులు కూడా మీరు వాట్సాప్ ఓపెన్ చేయకుండా, ఫోన్ లిఫ్ట్ చేయకుండా, మెసేజ్ లిఫ్ట్ చూడకుండా, అది ఇంకో షాప్ ఇంకోళ్ళు అమ్ముకుంటా కదా సరికి.
ఆహా!
నేను కస్టమర్లు ఎంతమంది వెయిటింగ్లో ఉన్నారు అనుకున్నారు.
అవును.
40 వీడియోలు కొన్నారు, 40 వీడియోలు అయితే లేదని చెప్పేసి ఉన్నాయి సరుకు, అయినా నేను ఇవ్వాల, వాళ్ళు ఛార్జీలు వేసింది అయినా పర్లేదు, తెలుసుకోవాలి వాళ్ళు కూడా.
ఓకే. ఆ! అవును. వెయిట్ చేయకూడదు. యెస్ ఆర్ నో చెప్పేస్తే ఏముంది. అప్పుడే రిప్లై పెట్టినా వేరే వాళ్ళకి ఎళ్తది కదండీ.
ఏమైంది
ఇప్పుడు మీకు అవ్వదుకు వాళ్ళకి కాక హోల్డ్‌లో ఉంచడం అంటే అది ఎవరికైనా కష్టమే.
సో మీరు కూడా బిజినెస్ చేస్తున్నారు కాబట్టి అర్థమవుతుంది. సో కొనుక్కునే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించండి. వెంటనే వాళ్ళు రిప్లై ఇవ్వట్లేదని వెంటనే మీరు కామెంట్స్ పెట్టేస్తున్నారు కదండి. సో మీరు కూడా రిప్లై ఇవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు బేరంలో బిజీగా ఉంటారు.
మరి అది
సో ఉండి అప్పుడు ఫోన్ చూసుకోపోయినా
ఇప్పుడు ఎంత వర్షం పడుతుంది అయినా వీడియో ఇస్తున్నాము. పక్కన కస్టమర్ ఉన్నారు, పక్కన 200 చీర కొంటున్నారు, ఒకరు 100 చీర కొంటున్నారు, ఒకరు 20 చీర కొంటున్నారు.
అదే
చూసుకొని కావాలండి, పక్కన నాకు ఇబ్బంది లేదు.
అదే చూపించాను అందరికీ. సో చూడండి, కొంచెం అర్థం చేసుకోండి. అది అయిపోగానే వాళ్ళు ఫోన్ పట్టుకున్న తర్వాత వెంటనే మీకు రిప్లైస్ కూడా ఇస్తారు, కాల్ బ్యాక్ చేస్తారు. సో మీరు కూడా అదే విధంగా రెస్పాన్స్ అవ్వాలన్నమాట. మీరు రెస్పాన్స్ అయితే హ్యాపీగా వెంటనే మీరు ఓకే అనుకున్న కలెక్షన్ ఉంటే మనీ వేసి మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి కదా, దేనికి అదే హైలైట్ అసలు. లైట్ వెయిట్లోని చక్కగా ఫంక్షన్కి అదే అన్నని.
చూడండి ఎన్ని చీరలు ఉన్నాయి చూడండి,
ఈ గ్రీన్లో ఎన్ని వస్తున్నాయి అబ్జర్వ్ చేశారా?
ఇంకా ఉన్నాయి చీరలు ఇస్తా.
సీ గ్రీన్ ఇదిగో, కానీ డిజైన్లు మారుతున్నాయి అక్కడ చూడండి కట్టలతో. సో మేము
ఏదైనా సరే మనది ఒక
స్టాండర్డ్గా మంచిగా.
ఉంటుంది, మిస్టేక్ కూడా చెప్తాం.
ఓకే, సో చూస్తున్నారు కదండి చక్కగా మనకి మొత్తం కలెక్షన్ ఏదైనా అసలు ఇంత తక్కువ 375 అన్నా కూడా తక్కువే అండి. వీళ్ళు ఇచ్చే రిటైల్ ప్రైస్ కూడా తక్కువ ప్రైస్, అసలు 3 రాదు.
మీరే ఒక అయ్యారుగా,
అదే అంటున్నా నేను. అసలు ఇదొక అవాకైతే స్పేస్ సిల్క్ మరొక అవాకు 300కి అది, ఇదేమో 375. హోల్సేల్ అయితే 320 ఇది, రిటైల్ అయితే 370. చూస్తున్నారా? ఇగో ట్రయాంగిల్ డిజైన్, మళ్ళీ ఇక్కడ డిజైన్ మారుతుంది. ఇగో ఇదేమో ఇంకొక గ్రీన్, ఇగో ఇట్లాగా బుటీస్, మధ్యలో peacock design, yellow colour border. ఇంకా మళ్ళీ గ్రీన్లో ఇక్కడ ఇగో ఈ డిజైన్ మారుతుందండి. సో చక్కగా వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే మంచిగా చూపిస్తారు డిజైన్ కలెక్షన్స్ అనేది హ్యాపీగానే. కానీ జెన్యున్గా కావాలంటేనే చెయ్యండి, టైం పాస్కి అయితే చెయ్యొద్దు, ఓకేనా? సో గోల్డ్ కలర్ చాలా సాఫ్ట్, అదే I mean కలెక్షన్ అంతే.
నాకు మరలా సరికైపోయింది. మీరు అనుకోకుండా వచ్చాను అనుకోండి, సరుకున్నా నేముంది
సో ఏదైనా కన్ఫర్మేషన్ చేసి మీరు క్యాష్ వేసి పక్కన ఉంచమన్నా ఉంచేస్తారు, నో ప్రాబ్లం, అలా అయినా చేసుకోండి. కానీ సో ఉత్తిగా ఉంచమంటే మటుకు అవ్వదన్నమాట. కలెక్షన్ అయితే చూసుకోవచ్చు, దేనికి అదే హైలైట్ అయితే వస్తుంది. విత్ బ్రింజాల్ కలర్ అండి ఇదైతే మీకు. ఇదిగో ఇలా సో పింక్ కాంట్రాస్ట్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి మనకి ఇంక్ బ్లూ అండి, రెడ్ భలే ఉంది సార్. ఇది బెనారస్ పట్టు, ఇది కూడా ఇందులో వేస్తారు. ఓకే, సో అందులో వచ్చేస్తుందండి.
వచ్చింది ఐటమ్ అంతే మనకి
నాకు చూసుకోండి అయితే లక్ అన్నమాట. ఎవరైతే ఫస్ట్ వీడియో చూసి తీసుకుంటారో వాళ్ళు లక్ అండి నిజంగా. ఇట్లా స్టోన్ వర్క్ కూడా అయితే వస్తున్నాయి. కానీ ఏదైనా మీకు రేట్ అయితే ఇంకొకటే రేట్, రేట్ అయితే మారేది ఏమీ ఉండదు. 320, 375.
ఒకటే వచ్చింది.
ఇది చూడండి అసలు భలే ఉంది, లైట్ చక్కగా హార్స్ డిజైన్ అండి, భలే ఉంది కదా.
వేసుకోర్రా
ఆహా, సో ఫస్ట్ ఎవరు పిక్ చేసుకుంటారో వాళ్ళు నిజంగా లక్ అన్నమాట. మళ్ళీ హార్స్ ఏ కావాలని అడగద్దు, అది ఒకటే వచ్చింది అందులోని. ఇదిగో చూసుకోవచ్చు, ఇది కూడా మీకు ఇవన్నీ ఏంటంటే సెల్ఫ్ లాగా ఇట్లా షైనింగ్ ఇలా వస్తుంది.
స్లోగా చూపించేవాళ్ళని వీడియో ఎంత ఫాస్ట్ చేస్తున్నామంటే పైగా సరుకులు బేళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి. మళ్ళీ నేను ఇబ్బంది పడతాను.
ఓకే, అవునవును. అయినా వర్షం కూడా పడుతుంది సార్ బయట, చూసుకోవచ్చు, వర్షం కూడా ఉందండి. సో ఎల్లోకి ఇలా మనకి రమా బ్లూ అన్నమాట. ఇది చూడండి ఫుల్ అసలు కొత్త డిజైన్. ఇగో డబల్ బార్డర్లోని సిల్వర్ బుటీ వచ్చింది, మీనాకరీ కాన్సెప్ట్ మొత్తం, మళ్ళీ బంచ్ ఆఫ్ డిజైన్ క్రీమ్ మీద. ఇగో ఇదేమో ఫుల్ నేవీ బ్లూ బ్యాక్గ్రౌండ్కి గోల్డ్తో అయితే హైలైట్ చేశారు. Next ink blue colour combination నచ్చు గ్రీన్ మీద ఇట్లా మనకి లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఇదిగో ఇది వచ్చేసరికి థిక్ టిడ్ బిట్ గ్రీన్కి ఇలా రెడ్ బార్డర్ అండి. అసలు దేనికి అదే హైలైట్ అన్నమాట. మీకు చూసే ఓపిక ఉండాలే కానీ నిజంగా. సో మనకేంటి ఇంట్లో క్యాష్ ఉంటే గబగబా వచ్చి తీసుకెళ్ళిపోయి రీసేల్ చేసుకోవచ్చు.
కింద బోర్డర్ చూసుకోమని చెప్పి ట్యాగులు అన్నీ మారిపోతాయండి.
అదే ఇగో ఇక్కడ మారుతున్నాయి బార్డర్స్ మీకు ప్రతిదీ.
ఇదిగోండి, అదో ట్యాగు ఇదో ట్యాగు.
ఇదొకటి ఇదిగో అబ్జర్వ్ చేసుకోండి డిజైన్. అయినా అసలు వేరు కంప్లీట్లీ డిఫరెన్స్ అండి. మీకు అసలు చూడ్డానికి ఇలా కనిపిస్తున్నా కూడా కలర్స్ బార్డర్స్ అయితే మారుతున్నాయి అన్నమాట. ఇది చూడండి, ఇగో ఇట్లా బాక్స్ విత్ బ్రింజాల్. ఓకేనా. నెక్స్ట్ ఇదిగో ఇది కూడా చూసుకోవచ్చు, క్రాస్, ఇలా క్రాస్ డిజైన్ బాక్సెస్, మళ్ళీ మిడిల్ ఏమో బుటీ వస్తుంది.
వెళ్ళండి.
అండ్ ఇది వచ్చేసరికి ఇట్లా ట్రయాంగిల్స్ చూస్తున్నారు కదండి, అసలు చాలా బాగున్నాయి అన్నమాట.
ఏం కావాలంట, ఏం కావాలంట
ఇగో బ్లూకి మ్యాంగో బుటీస్.
మీకు? కంచిపట్టు చీర పనికి రాదండి దీని ముందు.
అదే అన్న అసలు షైనింగ్ డిజైన్లు.
అదన్నా జాగ్రత్త వాడుకోవాలి కానీ ఇది వాషింగ్ మిషన్లో వేసుకోండి, ఇబ్బంది అయితే ఉండదు. కలర్ చేంజ్ అవ్వడం కానీ, ముడి రావడం కానీ, ముడత పడటం కానీ ఏది ఉండదు.
అవును అదే.
ఫస్ట్ ఏ విధంగా చెప్పామో చివరి దాకా అదే ఎండింగ్ ఉంటుంది అన్నమాట.
ఒకటే ఇంకా. సో ఒకటే మాట ఒకటే బాణం అన్నట్టు రేటు కూడా ఒకటే రేటు. ఇందులో మనకు చక్కగా ఇంకా హెవీ అసలు చూసుకోవచ్చండి. కానీ రేట్ అయితే ఏం మార్చే, ఇగో కలర్ ఒకటైనా డిజైన్ మారుతున్నాయి చూడండి. ఇక్కడ బుటీస్ ఇదేమో ఇలా వస్తుంది. ఇగో ఇది వచ్చేసరికి సర్కిల్స్. ఓకేనా. అలాగే బార్డర్లు కూడా మారుతున్నాయి. క్లియర్గా చక్కగా ప్రశాంతంగా చూసుకోండి. సర్కిల్లో ఇది పికాక్ డిజైన్ వస్తుంది అండ్ బార్డర్ ఇక్కడ ఇలా మారుతుంది. అగో అక్కడైతే కట్టలు కట్టలు ఉన్నాయి మనకి. ఇంకా డివైడ్ చేశారు అసలు. బయట అయితే ఇంకా బెయిల్స్ ఉన్నాయండి.
ఎంత ఉందమ్మా?
సో చూసుకోవచ్చు, ఇంకా బెయిల్స్ అయితే ఉన్నాయి. అయినా మనకి ఏంటంటే ఇంక డిజైన్ వైజ్ మనకి ఇలా అయితే ఇక్కడ వేసేస్తున్నారు చూసేసండి. ఇంకా ఓవరాల్గా ఒకటే కవర్ చేసేస్తానండి, కొంచెం పెద్దదున్నా చక్కగా అయితే చూసేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇక ఫుల్ మస్టర్డ్ ఎల్లో అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఆరెంజ్ విత్ పింక్ అయితే వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, చాలా మెత్తగా ఉంది, కంఫర్ట్ అన్నమాట. ఎవరైనా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అండి. చక్కగా కట్టుకొని రెడీ అయిపోయి మనం జర్నీ చేయొచ్చు.
దయించి మీ రెండు కళ్ళు పెట్టి చూడొద్దండి. పక్కన వాళ్ళు మీ ఫ్రెండ్స్ని, మీ పిన్నిల్ని, పెద్దమ్మని, మీ స్నేహితుల్ని పిలవ చూడండి.
పక్కన వాళ్ళు. <laughs>
అప్పుడు తను రెండు కళ్ళు కాదు, తను ఇంకో రెండు కళ్ళు ఎత్తుకుంటుంది.
అదే అంతే.
అది
ఏదైనా మనకి అడ్వర్టైజ్మెంట్ అంటే ఇంకా అంతేనండి. సో మనం ఒక్కరే చక్కగా అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే మనం చూసి వదిలేయడం కాదు. ఇదిగో చూడండి అసలు ఫుల్ ఇలా గోల్డ్, మళ్ళీ దాని మీద డిజైన్ పింక్, ఇగో బార్డర్. అబ్బా
ఒకే రోజు పటాపట అయిపోవాలి.
అసలు అయితే ఎందుకంటే అసలు ఇన్ని డిజైన్లు ఇన్ని రంగులు చూసుకోవచ్చు. సిల్వర్ ఇగో మళ్ళీ ఇలాగ వచ్చేసరికి బాక్సెస్.
ఇంకా ఇది వచ్చేసరికి మనకి ఇట్లాగా బ్లూకి మనకి కాపర్ స్టైల్ అండి. ఇదిగో ఇది వచ్చేసరికి రమా బ్లూ డిజైన్ ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఇట్లా ఉంది. సో దేనికి అదే హైలైట్ అన్నమాట. అసలు ఒకటి బాగుంది ఒకటి బాగలేదని చెప్పలేకపోతున్నాము, ఎందుకంటే ప్రతిదీ హైలైట్ ఉంది. ఇక్కడ డిజైన్లో ఇగో పైట చెంగు, మళ్ళీ కుచ్చిళ్ళు, అదే కుచ్చులు మస్టర్డ్ ఎల్లో కాంట్రాస్ట్. ఇది చీరకి మ్యాంగో బుట్టి డిజైన్, ఇంకా కాపర్ స్టైల్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి అరిటాకు పచ్చి గ్రీన్ మ్యాంగో బుట్టి డిజైన్, కాంట్రాస్ట్ ఎల్లో కలర్ అండి. ఇంకా ఇది వచ్చేసరికి ఇట్లా మనకి బుటీస్ డిజైన్ వస్తుంది మొత్తం. అదిగో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా బ్లూ, ఈ బ్లూకి వచ్చి మనకి ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇగో ఫుల్ బాక్సెస్ డిజైన్ ఇలా ఉంది. నెక్స్ట్ ఎల్లో కలర్, ఇదిగో నెక్స్ట్ వన్ మోర్ అండి. ఫుల్ ఇట్లా సెల్ఫ్ వచ్చేస్తుంది. సో బార్డర్ ఇలా వస్తుంది అనమాట. అసలు చూస్తున్నారా, చీర మీద చీర అయితేనే జారిపోతుంది. దాన్ని బట్టే మీకు అర్థమవుతుంది ఎంత సాఫ్ట్ మెత్తగా చక్కగా అసలు సిల్క్ లో మనకి పట్టు ప్యూర్ మంచిగా మైసూర్ సిల్క్.
Mysore sandal ఎంత ఫేమస్, మైసూర్ పట్టు కూడా అంతే ఫేమస్.
అది నిజమే సార్. సో మైసూర్ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా కొని తెచ్చుకుంటారు. అలాంటిది మన రాము గారు మైసూర్ వెళ్ళకుండా సో ఇక్కడ మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లోనే సారీస్ అన్ని ఇచ్చేస్తున్నారండి.
కాళేశ్వరం ఇక్కడ చూపిస్తున్నా,
మీకు మైసూర్ వెళ్ళే ఖర్చు లేదు, చక్కగా చీరలు ఇక్కడే కొనుక్కోవచ్చు. అది కూడా మళ్ళీ తక్కువ ప్రైస్ లోనే, చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. హోల్సేల్ అయితే 320, రీటైల్ అయితే 375 రూపాయలు.
చివరి లైన్ అండి ఇది.
చెప్పండి. ఓకే, అది లాస్ట్ ఇంకా. ఓకే, లాస్ట్ అంటే ఇందులో ఇంకా బోల్డ్ మీకు బయట ఉన్నాయి, కానీ ఏంటంటే డిజైన్స్ వైజ్గా వేసి ఇక్కడ మనకి వీడియో వరకు సెలెక్ట్ చేసి పెడితేనే ఇన్ని వచ్చాయి కలెక్షన్. ఇక్కడ చూసుకోవచ్చండి, డిజైన్ మారుతున్నాయి. ఓకేనా? ఇగో ఇది ఇంక్ బ్లూ మీద ఇలా వస్తుంది డిజైన్ అండ్ బార్డర్ మారుతుంది. ఇగో ఇది రమా బ్లూ వస్తుంది అనమాట. చూసుకోవచ్చు డిజైన్. ఓకేనా? అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. ఇగో బ్లూకి పర్వాలేదు సార్, చెప్పండి.
చేయలేకపోతుంది మీకు కూడా.
ఇంక నాకన్నా మీకే ఇక ప్రతిసారి తీసే నొప్పి లేదు.
నాకు నొప్పే ఉండదు, నాకు ఎంత హెవీ వర్క్ అయినా హ్యాపీగా చేయాలని మనస్ఫూర్తి అనుకుంటాను నేను.
ఓకే, సో చూసుకోవచ్చు.
కాకపోతే నాకు కావాల్సింది ఒకటే, ఒక గంట రెండు నిద్రపోదామని. ఆ నిద్ర కూడా రాదు నాకు.
<laughs> ఎవరు ఏ కస్టమర్స్ వస్తున్నారా, ఎన్ని తీసుకెళ్తున్నారు, వాళ్ళు ఎంత సాటిస్ఫై అయ్యారా, సో ఇది చెకింగ్ లోనే అయిపోతుందండి. ఇంక్ బ్లూకి మనకి గ్రీన్ విత్ ట్రయాంగిల్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది ఇంకొక బ్లూ కలర్ బాగుంది కదా. సో ఇట్లా అయితే ఉన్నాయి.
ఒకటే శారీ ఉంది, అదృష్టవంతులు ఎవరో చూసుకోండి.
ఇది మళ్ళీ స్పెషల్ అనమాట, ఓపెన్ చేస్తున్నారు.
అందరికీ తెలియదు, ఎవరు లక్కీ ఉంటే వాళ్ళకి.
అదే ఫస్ట్ ఎవరు చూసి బుక్ చేసుకుంటే వాళ్ళకే వెళ్తుంది. అదిగో సో చూసుకోవచ్చు. అంటే దారం ఇప్పుడు అన్ని బెయిల్స్ లాగారు కదా, సో అట్లా వస్తుంది. ఓకే, సో పళ్ళు పట్టు అండ్ ఓవరాల్ సారీ అండి.
అదిగో మంచి వీట్ క్రీమ్ కలర్ వస్తుంది. Both sides border, full blouse.
పండగ అంటేనే
శ్రీకృష్ణ.
శ్రీకృష్ణ అంటేనే
పండగ. అందుకే ఇక్కడ రోజు ఫెస్టివల్ ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి అనమాట. ధనాధన్ సేల్ అండి అసలు ఇక్కడ అయితే మనకి. సో ఎప్పుడు ఎప్పుడు కూడా మనకి దద్దరిల్లో ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు. ధరలు తక్కువ, మనకి ఏంటంటే చాలా కలెక్షన్ ఎక్కువ అయితే ఉంటుంది. సో వన్ మోర్ కలెక్షన్స్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.